Janani ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మా ఛానల్ ని ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు వీడియోలో భాగంగా మనం ఆధునిక పరికరాలు, భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం పాత్ర ఎంత, వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానం నిజంగా అవసరమా, నేటి ఆధునిక వ్యవసాయంలో వస్తున్న మార్పులేంటి, వ్యవసాయాన్ని సులభతరం చేసేలా నేడు ఎలాంటి మెషిన్స్ వస్తున్నాయి, వీటి గురించి తెలుసుకుందాం. ఇండియాలో ఎక్కువ మంది వ్యవసాయ రంగాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం కేంద్ర బిందువుగా మారింది. భారతీయ జనాభాలో ఎక్కువ మందికి వ్యవసాయం అనేది జీవనోపాధికి ప్రధాన వనరు అయినప్పటికీ ఇది ఇప్పటికీ సాంకేతిక పరంగా వెనకబడి ఉంది. భారత ఆర్థిక వ్యవస్థకు దీని యొక్క ప్రాముఖ్యత చాలా వరకు ఉన్నప్పటికీ ఈ రంగాన్ని పునరుద్ధరించడానికి భారత ప్రభుత్వం చాలా తక్కువ మొత్తంలో నిధులను కేటాయిస్తుంది. భారతదేశంలో వ్యవసాయ సంక్షోభాన్ని తగ్గించడానికి వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞాన నిపుణులు అధికంగా కృషి చేస్తున్నారు. వ్యవసాయంలో కూడా మెషిన్లను ఉపయోగిస్తూ పంటలు పండించడం రోజు రోజుకి పెరుగుతోంది. కూలీల కొరత, తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో పూర్తి కావడం వంటివి ఈ మెషినరీ పట్ల రైతులు ఆసక్తి చూపించేందుకు కారణమవుతున్నాయి. చాలా మంది రైతులు వీటిని కొనుగోలు చేస్తూ అటు వ్యవసాయంతో పాటు ఇటు వీటిపై కూడా అదనపు లాభాలను పొందుతున్నారు. వ్యవసాయాన్ని సులువుగా మార్చే కొన్ని మిషన్ల గురించి, వాటి వల్ల ప్రయోజనాల గురించి ఇవాళ తెలుసుకుందాం. మొదటిగా స్ట్రా రీపర్. ఈ మెషిన్ మూడు రకాల పనులు చేస్తుంది. వరిని కోయడం, నూర్పిడి, గడ్డి కట్టలు కట్టడం వంటివి చేస్తుంది. దీన్ని ట్రాక్టర్ సహాయంతో ఉపయోగించవచ్చు. దీనికి తక్కువ ఇంధనమే ఖర్చు అవుతుంది. ఒక ఎకరం పని చేయడానికి ఒక లీటర్ డీజిల్ సరిపోతుంది. ఈ పరికరంతో గంట సమయంలోనే ఎనిమిది నుంచి పది క్వింటాల గడ్డిని కట్టలు కట్టే వీలుంటుంది. దీని ద్వారా తీసుకున్న గడ్డిలో చెత్త, దుమ్ము వంటివేవీ ఉండవు. గడ్డిని కాల్చేయాల్సిన అవసరం కూడా రైతులకు పెద్దగా ఉండదు. అందుకే అటు డబ్బు ఇటు సమయం రెండు ఆదా అవుతాయి. తర్వాత రౌండ్ బేలర్. ఈ మెషిన్ ని ట్రాక్టర్ సహాయంతోనే నడపాల్సి ఉంటుంది. దీనికి పెద్దగా గుండ్రని షేప్ లో ఉన్న ఈ మెషిన్ పంటను కట్ చేసి గుండ్రని బేల్స్ ని తయారు చేస్తుంది. ఆ తర్వాత వాటిని ఎండనిచ్చి వాటిని ఉపయోగించవచ్చు. పంటలో ఎలాంటి వేస్టేజ్ లేకుండా వరి, గోధుమ, అరటి, చెరుకు లాంటి పంటలను కట్టలు కట్టి ఉంచుతుంది. తర్వాత కంబైన్డ్ హార్వెస్టర్. మిగిలినవన్నీ చేసే పనులు ఈ ఒక్క మెషిన్ మాత్రమే చేయగలదు. దీని సాయంతో కోతలు, నూర్పిడి వంటివి సులువుగా జరుగుతాయి. ధాన్యంలోనూ ఎలాంటి చెత్త లేకుండా ఇదే వడపోస్తుంది. కత్తిరించేందుకు రంపం, నూర్పిడి కోసం డ్రమ్, శుభ్రపరిచేందుకు జల్లెడ, శుభ్రపరిచిన గింజల కోసం ఓ బాక్స్, ధాన్యాన్ని తీసుకెళ్లేందుకు కన్వేయర్ కూడా ఉంటాయి. దీని ద్వారా కూలీల అవసరం లేకుండా పంటను కోసి బస్తాలోకి ఎక్కించవచ్చు. శుభ్రమైన ధాన్యం లభిస్తుంది. గడ్డి కూడా ఏమాత్రం పాడవదు. ఖర్చు, సమయం రెండు చాలా మిగులుతాయి. తర్వాత రోటవేటర్. ఇది నాటు వేయడానికి సీడ్ బెడ్ ని తయారు చేసే మిషన్ అని చెప్పుకోవచ్చు. దీన్ని కూడా ట్రాక్టర్ సహాయంతోనే నడపాలి. ఇది పంట అవశేషాలను తీసేయడం, తిరిగి భూమిలో కలిపేయడం చేస్తుంది. తద్వారా భూమిలో పోషకాలు పెరుగుతాయి. దీని ద్వారా మొత్తం అవశేషాల తొలగింపు, దున్నడం, రెండు ఒకేసారి పూర్తి చేయవచ్చు. దీనితో పాటు పిచ్చి మొక్కలు కూడా పూర్తిగా మట్టిలో కలవడం వల్ల మట్టిలోని కార్బన్ శాతం పెరుగుతుంది. రివర్సబుల్ ప్లఫ్ ఇది సామాన్యంగా వేసవిలో ఉపయోగించడానికి వీలుగా ఉండే మిషన్ అని చెప్పుకోవచ్చు. ఇది మట్టిని కింది నుంచి పైకి తీసి మట్టిని పూర్తిగా కలిపే మెషిన్. దీనికి ఉన్న బాటన్స్ అండ్ బీమ్ సహాయంతో ఇది మట్టిని చాలా లోతు నుంచి దున్నుతుంది. దాదాపు పది అంగుళాల లోతు వరకు వెళ్తుంది. దీనివల్ల దున్నడానికి చాలా తక్కువ సమయం పడుతుందన్నమాట. వేరుశనగ కాయలను విడదీసే యంత్రం. పొలాల నుంచి తీసిన పంటను ఎండబెట్టని అవసరం లేకుండా వెంటనే యంత్రం సహాయంతో కాయలను వేరు చేసుకోవచ్చు. ఈ యంత్రం కాయలను పూర్తిగా విడదీస్తుంది. కాయ పగలదు. కాయలను విడదీయగా మిగిలిన మొక్కలు ఏమాత్రం పాడు కావు గనుక పశువుల దానాగా ఉపయోగించుకోవచ్చు. ఈ యంత్రం నందు పనిచేసే కూలీల చేతులు యంత్రానికి తగలకుండా జాగ్రత్త పడాలి. తాము కట్టుకున్న బట్టలు యంత్రంలో తిరిగే భాగాలకు తగలకుండా జాగ్రత్త పడాలి. ఆ తర్వాత బూమ్ స్ప్రేయర్. వరికోత యంత్రంలో కొన్ని మార్పులు చేసి బూమ్ స్ప్రేయర్ ని రూపొందించారు. వరుసలో విత్తిన లేదా నాటిన అన్ని మెట్ట పంటల్లో ఈ యంత్రాన్ని ఉపయోగించి పురుగు మందులను పిచికారీ చేయవచ్చు. ఇందులో పద్నాలుగు నాజిల్స్ అమర్చబడి ఒకేసారి ఆరు మీటర్ల వెడల్పుతో మందు చల్లబడుతుంది. స్ప్రే చేయవలసిన పంట ఎత్తును బట్టి, పంట వరుసల దూరాన్ని బట్టి నాజిల్ ఎత్తును మరియు నాజిల్ మధ్య దూరాన్ని మార్చుకొనవచ్చు. యంత్రాన్ని ఉపయోగించి రోజుకు సుమారు నాలుగు హెక్టార్ల పొలంలో మందు చల్లవచ్చంటే నమ్మండి. చూశారు కదండి ఆధునిక వ్యవసాయంలో వచ్చిన యంత్రాంగాల్ని మరియు సాంకేతిక పరిజ్ఞానం ఎలా పరిపక్వత చెందిందో. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తూ ఉంటాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా Janani Channel. ధన్యవాదాలు.